Good morning cuties. ఈరోజు tholiyekadhasi కదా, సో దానికోసం కుడుములు చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే లేచిన వెంటనే ఇలా పచ్చిశనగపప్పు అయితే వాటర్లో వేసి నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి వెళ్ళి బాతింగ్ చేసి వచ్చేసాను. సో ఇప్పుడైతే నేను కొబ్బరి చెక్క తీసుకుని కొబ్బరి తురుము అయితే తీస్తున్నాను కొద్దిగా. సో అది అయిపోయిన తర్వాత మనము కుడుములు చేసేటప్పుడు వన్ గ్లాస్ ఆఫ్ వరి నూక అనేది తీసుకుంటే దానికి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి కదా. సో అదేవిధంగా నేను ఇక్కడైతే ఒక పెద్ద గిన్నె అయితే తీసేసుకుని అందులో రెండు గ్లాసులు నీళ్ళు పోసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే వాటర్ వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నాను. సో నెయ్యి అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అది ఫ్రిడ్జ్లో పెట్టేయడం వల్ల అలా గడ్డ కట్టేసింది. సో ఫస్ట్ చాక్తో తీద్దామని ట్రై చేశాను కానీ రావట్లేదని తర్వాత స్పూన్తో అయితే తీసేసాను. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకుని దానిపై ఈ గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఇందాక నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను కదా మార్నింగ్ లేచిన వెంటనే. సో అది ఎక్కువసేపు అయిపోతుందని చెప్పేసి వాటర్ ముందే తీసేసాను, వన్ అవర్ కన్నా ఎక్కువ అయిపోయిందని చెప్పేసి. సో వాటర్ డ్రైన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ నానబెట్టిన పప్పు అయితే ఆ వాటర్లో వేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా అంటే మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని దాన్ని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని వాటర్ బాయిల్ అయ్యే వరకు కూడా మనము వెయిట్ చేద్దాము. నేనైతే షాప్ నుంచి తెప్పించేసాను. సో అది వచ్చేసి మనకి ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నామని చెప్పేసి అన్నాను కదా. సో ఫస్ట్ అయితే గ్లాస్లోకి వేసేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది, మళ్ళీ ఇందులో ఏమన్నా జీవులు ఉంటాయేమో అని చెప్పేసి. సో అందుకని ఒక ప్లేట్ అయితే తెచ్చేసుకొని అందులో వేసుకుని ఒకసారి మొత్తం వెతికేసుకున్నాను <laughs> ఏమన్నా ఉన్నాయో లేవని చెప్పేసి. ఓకే, ఒకసారి చూసుకున్న తర్వాత అంతా బాగానే ఉంది అనిపించింది. సో ఏం లేవు, క్లియర్గానే ఉంది నూకైతే మాత్రం. అంటే చెప్పలేం కదా, కొన్ని కొన్నిసార్లు పురుగులు అలాంటివి ఉండొచ్చు. సో ఒక కప్పుగా వచ్చేటట్టుగా అయితే నేను కొబ్బరి తురుము తీసి పెట్టేసుకున్నాను. అలాగే కొద్దిగా బెల్లం తీసుకుని బెల్లాన్ని కూడా నేను చాక్తో అయితే కోరుకుంటున్నాను. సో అది కూడా మనకి <clears throat> కోరుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు మనకైతే ఇక్కడ వాటర్ అనేది బాయిల్ అయిపోయింది కదా. సో బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక నూకైతే ఏది పెట్టుకున్నామో దాన్ని అయితే ఇక్కడ వేసేసి తిప్పుకుంటూ వేయాలి. సో అలా నాకు వీడియో తీయడం అవ్వలేదు, అందుకని చెప్పేసి నేను వేసేసి మీకు చూపించాను. సో అది కొంచెం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో మనకి ఆ కొబ్బరి తురుము ఏదైతే ఉందో అది వేసేసి బాగా కలుపుకోవాలి, కింద అయితే అడుగంటకుండా. సో అలా చల్లారిన తర్వాత కొద్దిగా అందులో హాఫ్ తీసుకుని నేను హాఫ్లో అయితే నేను బెల్లం కలుపుకుంటున్నాను. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే నాకు మామూలు కుడుములు అయితే ఇష్టము, కానీ మా అత్తగారు వారి ఇంట్లో బెల్లం కుడుములు తీసి చేసుకునే ఆనవాయితీ ఉందంట. సో అందుకని బెల్లం వేసుకొని చేసుకోమన్నారు. సో అందుకని చెప్పేసి సగం పక్కన పెట్టుకుని సగంలో అయితే ఇలా బెల్లం కలిపేసుకుని చిన్న చిన్న కుడుముల కింద చేసేసాను. సో ఎప్పుడు కూడా నేను మా ఇంట్లో మా పుట్టింట్లో అయితే మా అమ్మ ఉడకపెట్టేసిస్తే మేము జస్ట్ నేను మా నాన్న మా అన్నయ్య ఎప్పుడైనా అట్లా ఉండలు చుట్టేవాళ్ళము అంతే. ప్రాసెస్ అయితే ఎప్పుడు చేయలేదు. సో ఇది ఫస్ట్ టైం నేను పెళ్ళైన తర్వాత చేస్తున్నాను. పెళ్ళయ్యాక ఇది వచ్చేసి ఫస్ట్ tholiyekadhasi అనమాట. సో ఫస్ట్ పండగ. అలాగే సో బెల్లంతో కుడుములు అయితే చుట్టేసుకున్నాను. ఇప్పుడు ప్లెయిన్గా పక్కన పెట్టుకున్నాను కదా కొంచెం, సో వాటిని కూడా తీసుకుని చుట్టేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం వేడి వేడిగానే ఉంది. సో అలాగే ఊదుకుంటూ అయితే ఉండలు చుట్టేసాను. ఉండేది మేము ఇద్దరమే కాబట్టి మాకు సరిపడా అయితే చేసుకున్నాము. సో తక్కువనే అయినాయి, ఒక గ్లాస్కి ఒక ఫిఫ్టీన్ ఉండ్రాలు అలా అయినట్టున్నాయి. సో చూడండి మనకి ఇక్కడ చూపిస్తున్నాను కదా, వైట్ కుడుములు అలాగే బెల్లం కలిపిన కుడుములు రెండు కూడా రెడీ అయిపోయినాయి. దీంతోపాటు నేను ఈరోజు లంచ్లోకి అయితే రైస్, పప్పు, టమాటా, వడియాలు అయితే వేపేసి ఉంచాను. సో అవి కూడా మీకు ఇప్పుడైతే చూపించేస్తాను. ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే ఉండ్రాలు చేయడం అనేది అయిపోయింది. సో ఫస్ట్ టైం చేసేసాను, బాగానే వచ్చేసాయి. మా చిన్ను వచ్చిన తర్వాత ఇద్దరం కలిపి తింటాము అని చెప్పేసి చెప్తున్నాను.
సో మన రైస్, పప్పు, టమాటా, వడియాలు ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. సో మా చిన్న వచ్చేలోపు నేను కూడా వెళ్ళి శారీ కట్టుకుని అయితే వచ్చేస్తాను. సో this is rice, పిండి వడియాలు, గుమ్మడి వడియాలు, ఊరిమిరపకాయలు, అండ్ this is పప్పు టమాటా, అండ్ this is కుడుములు.
చిన్ను అయితే వచ్చేసారు. సో ఇప్పుడు మేమిద్దరం కలిసి vlog తీయడానికి అయితే ట్రై చేస్తున్నాము. సో ఏమైంది అని చెప్పేసి మీరే చూసేయండి.
నా కలే ఇలా నిజాలుగా నిలుస్తూ ఉంటే నా కథలనే కవి.
థంబ్నైల్ కోసం పోజ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం అనమాట.
ఏం చేసావే నా ప్రాణమా, నా చిన్ని గుండెల్లో నా సరిగమా నీ ఓరచు.
సో థంబ్నైల్ కోసం అని చెప్పేసి నేను కెమెరా వైపు చూడమంటే తను చూస్తున్నారు. ఈ తప్ప మాకైతే అస్సలు లైటింగే లేదు ఇక్కడ. సడన్గా అలా ఉండడం తీసుకునేసరికి ఏంటి తినేస్తున్నారు అనుకున్నాను నేను, అందుకే అట్లా షాక్ అయ్యాను. సో ఇప్పుడు తనకి చెప్తున్నాను అనమాట, చూసి ఏంటి ఉండ్రాలా అన్నట్టు ఒక పోజ్ ఇమ్మని చెప్తున్నాను. తను ఏదో ట్రై చేశారు. సో కరెంట్ కరెంట్ అయితే పోయిందనమాట.
కరెంట్ లైటింగ్
ఇంకేంటి కరెంట్ పోయింది, చెమటలు పట్టేస్తున్నాయి, లైటింగ్ లేదు.
చేద్దాం
తనేమో చెయ్యను అని చెప్పేసి అంటున్నారు.
లేదు.
సో కరెంట్ వచ్చాక చేద్దామని చెప్పేసి. సో కరెంట్ కోసం అయితే ప్రజెంట్ మేము వెయిట్ చేస్తున్నాము.
అద్దాల ఓణిలా ఆకాశవాణిలా గోదారి గట్టుపై.
చెప్పు.
ఏం చెప్పనా చెప్పు.
చెప్పు.
ఏం చెప్పనా?
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వు మాట్లాడాలని నన్ను చెప్పమంటావేంటి?
ఆగు ఆగు.
హే క్యూటీస్, సో ఈరోజు tholiyekadhasi కదా. మాకు పెళ్ళైన తర్ మాకు పెళ్ళైన తర్వాత ఇది ఫస్ట్ది అనమాట. సో ఫస్ట్ పండగ. సో ఇప్పుడైతే నేను పొద్దుటి నుంచి కష్టపడి ఉండ్రాళ్ళు అయితే చేశాను కదా. ఫస్ట్ టైం, ఇప్పటి వరకు నేను ఎప్పుడు చేయలేదు. మా అమ్మ చేస్తే నేను జస్ట్ వాటిని ఉండల కింద నొక్కేదాన్ని అంతే. ప్రాసెస్ ఏంటని నాకు తెలియదు. సో ఈ రోజు అయితే ఫస్ట్ టైము చేశాను. సో ఈయనకిద్దాము ఇప్పుడు ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి తినేసి చెప్పమందాము.
అంతే, తనకైతే ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిందని చెప్పేసి ఉండి మాట్లాడేసి వస్తానని చెప్పేసి వెళ్ళిపోయారు. సో తను వచ్చే వరకు నేనైతే ఇలా వెయిట్ చేస్తున్నాను అనమాట.
A few moments later.
First wish చేద్దాం.
Hi hello everyone.
అట్లుంటది మనతోని.
అది మీ అందరికీ tholiyekadhasi శుభాకాంక్షలు అని చెప్తాం.
ముందుగా మీ అందరికీ tholiyekadhasi ముందుగా మీ అందరికీ tholiyekadhasi శుభాకాంక్షలు.
ముందుగా మీ
ఇదే మా ఫస్ట్ ఇంట్రడక్షన్ మా పెళ్ళి అయిన తర్వాత ఇద్దరం
ఇద్దరం కలిసి ఫస్ట్ టైం ఫస్ట్ వీడియో చేస్తున్నాము. అలాగే ఈరోజు మాకు ఫస్ట్ పండగ కాబట్టి ఈరోజు వీడియో లాంచ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో చూద్దాం, ఇది బాగా వస్తే నెక్స్ట్ ఇంకా మేము వీడియోస్ అయితే ప్లాన్ చేసుకుంటాము. అట్లే అయిపోయింది, వచ్చింది వర్షం. కొట్టు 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 వస్తుంది ఇంకా
ఇంకా గట్టిగా వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. సో స్టార్ట్ అయిపోయింది. ఇంకా డోర్ కూడా క్లోజ్ చేస్తారు. పవర్ లేదు, వర్షం వచ్చేస్తుంది. సో సౌండ్ అయితే మీకు వినిపిస్తుంది కదా. సో లోపలికి వచ్చేస్తుందని చెప్పేసి జల్లి కింద డోర్స్ అయితే వేసేసాము. ఇంకా ఫుల్ లైటింగ్ అయితే తగ్గిపోయింది. ఇంకా వీడియో అయితే చేయడానికి లేదు. సో మొత్తానికి ఈరోజు మేము వీడియో చేద్దాము అనుకుంటే ఇలా అయిపోయింది అనమాట. చేయకుండా అయితే అయిపోయింది. సో
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
Two thousand years later.
Emotional damage.
Soup ఏంట్రా బాబు, కుడుములు తినేస్తున్నాడు. ఎర్ర కుడుము ఒకటి, తెల్ల కుడుము ఒకటి తెచ్చుకుని.